Banana కానీ మళ్ళీ.
అవునా?
ప్యాడీ చేస్తారు మేడం. రబీలో వన్ ట్వంటీ డేస్ వెరైటీస్ చేస్తారు.
రబీలో వన్ ట్వంటీ డేస్, yeah.
ఖరీఫ్లో కూడా మనకి ఇందాక సార్ చెప్పినట్టు లేట్గా మనకి ఎన్ఎస్పి వస్తే అప్పుడు కూడా short duration variety, they go for J G L three eight four or cotton నుంచి around ten to fifteen thousand వస్తుంది రైతుకి ఆదాయం. దాంతో పోల్చుకుంటే రెడ్ గ్రామ్లో ఎక్కువ వస్తుంది. కాస్ట్ ఆఫ్ కల్టివేషన్ తక్కువ ఉంటుంది, ఇన్కమ్ ఎక్కువ. అరౌండ్ ఆరు వేల ఆరు వందల దాకా వస్తుంది ప్రైస్. అంటే మంచి క్వాలిటీ అయితేనేమో ఆరు వేల ఐదు వందలు అట్లా మనకి వస్తుంది మేడం. కొంచెం ఇన్ఫీరియర్ క్వాలిటీ అయితే నాలుగు వేలు Per quintal, hundred per quintal.
Per quintal. So seventy eight thousand. S P canals.
Zone టూలో వస్తుంది మేడం.
Bores?
Bores తక్కువ, బోర్స్ కూడా ఉన్నాయి కానీ కొంచెం తక్కువ ఉంటాయి మేడం.
డెప్త్ మన గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్ అయితే what is the scenario in the district? Report ఉందా మీ దగ్గర ఏమైనా? సో బేసికలీ డిపార్ట్మెంట్తో కాంటాక్ట్ పాయింట్ చూడాలంటే చిల్లీ ఫార్మర్స్కి ఎక్కువ మీరు. సో మీరు ఇవన్నీ సజెషన్స్ ఇవ్వాలి కదా వాళ్ళకి ప్రొడక్టివిటీ గురించి.
అంటే ఇప్పుడు దాకా మేము integrated.
The honourable collector madam, పల్నాడు district సంబంధించి మేడం, ప్రిడామినెంట్ క్రాప్స్ వచ్చేపటికి cotton, paddy, red gram, maize madam. అది అగ్రికల్చర్ సంబంధించి. అలాగే హార్టికల్చర్ వచ్చేపటికి చిల్లీస్ ఒకటి మేడం. అట్లాగే టోటల్ జియోగ్రాఫికల్ ఏరియా మన జిల్లాకు సంబంధించి ఏడు లక్షల ముప్పై వేలు నూట ఇరవై మూడు హెక్టార్లు మేడం. దానిలో వచ్చేపటికి మనకి ఆ, ఆ మూడు రెవెన్యూ డివిజన్స్ ఉన్నాయి మేడం. అట్లాగే ఆరు అగ్రికల్చర్ సబ్ డివిజన్స్ ఉన్నాయి మేడం. అలాగే ఇరవై ఎనిమిది మండలాలకు సంబంధించి ఉన్నాయి మేడం. దీనిలో మూడు వందల నలభై రెండు ఆర్ఎస్కేలు కూడా ఉన్నాయి మేడం. అయితే grass area and irrigated various irrigation sources తీసుకుంటే కెనాల్ కానీ, లిఫ్ట్ ఇరిగేషన్ కానీ, ట్యాంక్స్ కానీ, ట్యూబ్ వెల్స్, డగ్ వెల్స్ కానీ అండ్ అదర్ సోర్సెస్ తీసుకుంటే లక్ష తొంభై ఎనిమిది వేల నూట పద్దెనిమిది హెక్టార్లుగా ఉంది మ్యామ్.
చేసింది
అయితే మేము ఇప్పుడు టోటల్ ల్యాండ్ యూటిలైజేషన్ పర్టికులర్స్ తీసుకుంటే మ్యామ్, జియోగ్రఫికల్ ఏరియా మనకి ఇందాక సబ్మిట్ చేసినట్టు ఏడు లక్షల ముప్పై వేల నూట ఇరవై మూడు హెక్టార్లు మ్యామ్. దానిలో ఫారెస్ట్ ల్యాండ్ వచ్చేపాటికి లక్ష
ఉన్న స్పెక్స్ ఉంటుంది.
ఫారెస్ట్ ల్యాండ్స్ వచ్చేపాటికి లక్ష యాభై వేల ఏడు వందల యాభై తొమ్మిది హెక్టార్లు మ్యామ్. అలాగే బ్యారన్ అండ్ కల్టివేట్ కల్టివేబుల్ ల్యాండ్ వచ్చేపాటికి ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల అరవై నాలుగు హెక్టార్లు ma'am. Land put non agriculture uses ma'am, అది ఎనభై ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది హెక్టార్లుగా ఉంది మ్యామ్. కల్టివేబుల్ వేస్ట్ వచ్చేపాటికి ఇరవై నాలుగు వేల ఐదు వందల ఎనిమిది హెక్టార్లు ఉంది మ్యామ్. అలాగే permanent pastures under the grazing grazing lands వచ్చేపాటికి పదివేల ఆరు వందల యాభై తొమ్మిది హెక్టార్లు ఉంది మ్యామ్. అట్లాగే land under miscellaneous tree crop and groves not including net area sown వచ్చేపాటికి ఇరవై రెండు వేల హెక్టార్లు ఉంది మ్యామ్. అలాగే కరెంట్ ఫాలోస్ వచ్చేపాటికి యాభై ఒక వెయ్యి తొమ్మిది వందల యాభై ఎనిమిది హెక్టార్లుగా ఉంది మ్యామ్. అలాగే అదర్ ఫాలో ల్యాండ్స్ వచ్చేపాటికి ముప్పై తొమ్మిది వేల ఆరు వందల తొంభై రెండు హెక్టార్లు ఉంది మేడం. టోటల్గా నెట్ సోన్ ఏరియా వచ్చేపాటికి ఆ, ము- మూడు లక్షల పదిహేను వేల హెక్టార్లు. That is forty three percent area cover చేస్తుంది. That is total crop area వచ్చేపాటికి మూడు లక్షల నలభై ఏడు వేల నూట పద్నాలుగు హెక్టార్లు ఉంది.
What is the difference between net area Total crop
Total net area ma'am, area sown more than once ma'am. ఈ సీజన్లో ఖరీఫ్లో పడుతుంది మ్యామ్, మళ్ళీ రబీలోకి వచ్చేవాడు మళ్ళీ క్రాప్ ఏరియా పడుతుంది అది.
only thirty one thousand hectares.
అవును madam,
Remaining everybody is putting single crop only.
Yes madam. అది కూడా
Only single crop ఈ జిల్లాలో.
చిల్లీ ఎక్కువ మేడం. చిల్లీ స్లో అవుతుంది transplantation.
ఎన్ని months chilli?
Ten months
Oh, cotton
cotton కూడా six months
cotton six months ఉంటుంది.
six months.
మండలాలు జోన్లు కింద సింగిల్ క్రాప్ వస్తుంది మేడం. దాని తర్వాత వాళ్ళు కొంచెం పల్సెస్ ఒకటి వేసుకుంటారు మేడం. అంటే అంటే ఎక్కువ ఏరియా పడుతుంది మేడం.
అంటే పల్సెస్ చేస్తారు కదా, అంటే టూ క్రాప్స్ అంటే
ఆ, అవును మేడం. అంటే మొత్తం ఏరియా పడుతుంది, ఓన్లీ ఒక టెన్ పర్సెంట్ ఏరియా పడుతుంది మేడం అక్కడ.
ఓన్లీ టెన్ పర్సెంట్ లో చేస్తారు.
Only only ten percent madam.
okay,
అట్లా నూజెండ్ల మండలం వచ్చేసరికి అక్కడ ఉన్న ఏరియాలో ఎక్కువ సోషల్ ఫారెస్ట్ ఉంది మేడం. అక్కడ సోషల్ ఫారెస్ట్ యూకలిప్టస్ యూకలిప్టస్ తర్వాత సుబాబులు వేస్తారు మేడం.
ఏం చేస్తారు?
అక్కడ అక్కడ లేట్ ఇరిగేషన్ వల్ల ఓన్లీ అక్కడ రెడ్ గ్రామ్ వేస్తారు మేడం. రెడ్ గ్రామ్ తర్వాత కొంచెం బోర్వెల్స్ కింద ప్యాడీ వేస్తారు మేడం. అట్లా బొల్లాపల్లి వచ్చేసరికి అక్కడంతా మేజర్ క్రాప్ చిల్లీ ఉంటుంది మేడం. అక్కడ కొంత రెడ్ గ్రామ్ ఉంటుంది, కొంత ఏరియా కాటన్ ఉంటుంది, కొంత ఏరియా వచ్చేసి ప్యాడీ ఉంటుంది madam.
Only single crop, they don't do two crops.
Only single crop
So ఇక్కడ సిస్టమ్ లేదు టూ క్రాపింగ్.
లేదు మేడం. వాటర్ ప్రాబ్లం వస్తుంది మేడం అక్కడ.
ఓకే, ఏదైనా ఉండొచ్చు.
ఆ, అందువల్ల వాళ్ళు ఒక crop
వాటర్ ప్రాబ్లం వల్ల వాళ్ళు ఒక క్రాపే. What is your cropping season?
August నుంచి స్టార్ట్ అవుతుంది మేడం. ఆగస్టు సెప్టెంబర్ నుంచి స్టార్ట్ అవుతుంది మేడం. అంటే పల్నాడు జిల్లాలో జనరల్గా లేటుగా వస్తుంది మేడం. అంటే ఈస్ట్ వెస్ట్ గోదావరి లాగా మనకి ఎర్లీగా రాదు మేడం. ఇక్కడ వాటర్ సాగర్ డ్యామ్ నిండిన తర్వాత మాత్రమే ఇక్కడ వాటర్ ఇవ్వడానికి వస్తుంది మేడం. ఇక్కడ డ్యామ్ నిండిన తర్వాత దాన్ని బేస్ చేసుకుని క్రాపింగ్ ప్యాటర్న్ మారుతుంది మేడం. జనరల్గా ఏంటంటే మేడం, ఇక్కడ ఒకవేళ డ్యామ్లో వర్షం లేదు, మాన్సూన్స్ కనుక లేట్ అయిపోయిందంటే ఇక్కడికి వచ్చిన తర్వాత మనకి ఈ పల్నాడు జిల్లాకు వచ్చేసరికి రెడ్ గ్రామ్ వేస్తారు మేడం. ఒకవేళ రెడ్ గ్రామ్ వేస్తూ ఉంటారు, అది అది వేసిన తర్వాత క్రాప్ కానీ అంటే వాటర్ కనుక సరిగ్గా లేకపోతే రెడ్ గ్రామ్ క్రాప్ని తీసుకుంటారు మేడం. అలా కాకుండా వాటర్ కనుక వస్తుందంటే ఈ రెడ్ గ్రామ్ తొక్కిచ్చేస్తారు. దీన్ని తొక్కిచ్చేసి దీనిలో ఏం చేస్తారంటే వాళ్ళు మళ్ళీ ప్యాడీ చేసుకుంటారు మేడం.
Okay, water availability బట్టి.
అలాంటి డిఫరెంట్ వాటర్ అవైలబిలిటీని బట్టి క్రాపింగ్ సిచ్యువేషన్ మొత్తం మొత్తం అంతా కూడా మారుతుంది మేడం. కొంత ఏరియా మాత్రం అంటే మనకి లాస్ట్ ఇయర్ చిల్లీస్కి రేట్ లేనందువల్ల కొంచెం ఏరియా మనకి చిల్లీస్ తగ్గింది మేడం. జనరల్గా ఇక్కడ ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్ నుంచి సిక్స్టీ అవును మేడం, కొంచెం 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 తగ్గింది మేడం.
ఈ ఇయర్ తగ్గిందా? ఇప్పుడు తగ్గిందా? ఎక్కడికి వెళ్ళిపోయారు వాళ్ళు చిల్లీ?
చిల్లీస్ వాళ్ళంతా కూడా మేజ్ చేసుకోవడానికి ప్లాన్ చేసుకుంటారు మేడం.
మేజా?
మే మేజ్ చేసుకుంటారు, అందరూ వెళ్ళిపోతున్నారు మేడం.
మేజ్ అందరూ మేజ్కి వెళ్ళిపోతున్నారు. మరి ఆ రేట్ తగ్గుతుంది,
అవును మేడం,
సప్లై ఎక్కువ అయిపోతుందేమో.
సప్లైకి వస్తుంది మేడం.
ఇటువైపు కూడా బ్లాక్ బర్లీ ప్లేస్ లో అప్పుడు మేజ్ ఉంది కదా, చిలకలూరిపేట ఏడి.
మేజ్ బ్లాక్ గ్రామ్ వేస్తారు మేడం.
ఇది కొద్దిగా
Bengal
Bengal.
Bengal gram పేరు.
అది అయితే short duration madam, hundred days, hundred to one ten days.
Okay.
Total mechanized crop, right from sowing to harvest hundred percent mechanized crop Bengal. అందుకే మా ఈవెన్ మా దాచేపల్లిలో కూడా ముత్యాలంపాడు అనే village two hundred acres already contract తీసుకున్నారు.
ఇన్వెస్ట్మెంట్ కూడా తక్కువ మేడం.
ప్రకాశం జిల్లా నుంచి వచ్చి వాళ్ళు బెంగాల్ గ్రామ్ వేయడానికి ఆపుకున్నారు, సోయింగ్ చేయకుండా.
ఎందుకు?
అక్కడ వస్తుంది మేడం, బ్లాక్ కాటన్ సాయిల్లో బాగా వస్తుంది మేడం రబీలో.
సో వాళ్ళు తీసుకుంటారు ఇక్కడ నుంచి two hundred acres
Two hundred acres లీజుకు తీసుకున్నారు ఆల్రెడీ, తీసుకొని చేయబోతున్నారు.
లీజ్కి తీసుకున్నారా? ఓకే
ఫార్మర్స్ చేస్తారు.
ఓకే.
మనకంటే.
అందులో మనకి చిల్లీస్ వచ్చేసరికేనేమో forty one thousand two one zero, fruits వచ్చేసరికి అవును మేడం, రెండు వేల మూడు వందల ఎనభై, vegetables eight sixty, turmeric four forty, other six six seventy seven.
మాక్సిమం చిల్లీసే మీకు.
ఇందులో అదర్స్లో ఆయిల్ పామ్ కూడా ఇంక్లూడ్ అయింది మేడం.
ఫ్లోరికల్చర్ మీ కింద
ఫ్లోరికల్చర్ మాకు ఇందులో మనకు హైయెస్ట్ జీవీఏ వచ్చేసరికి శావల్యాపురంలో ముత్తుకూరు విలేజ్, గుమ్మనంపాడు విలేజ్ మేడం.
ఎక్కడ
అందులో బొల్లాపల్లి మండలం.
ఏముంటుంది అది?
జీవీఏ జీవీఏ ఆర్ఎస్కే వైజీఏ కూడా క్యాలిక్యులేట్ చేస్తాం మేడం. మన మన హార్టికల్చర్ జీవీఏ వచ్చేసరికి district six thousand two ninety four crores madam.
ఎక్కడ మీకు హైయెస్ట్ వచ్చింది?
అది హైయెస్ట్ జీవీఏ విలేజ్ వచ్చేసరికి ఆర్ఎస్కే విలేజ్ గుమ్మనంపాడు, బొల్లాపల్లి మండలం మేడం.
బొల్లాపల్లి గుమ్మనపాడు ఏం పంట వేస్తున్నారు వారు?
బొప్పాయి వేస్తుంటారు మేడం, మిగతా చిల్లి.
బొప్పాయ.
పపాయ చిల్లీ చేస్తారు.
బొల్లాపల్లిలో ఎక్కువగా బొప్పాయి.
But must be because of fruits. Fruits చాలా బాగా వస్తుంది మీకు.
శావల్యాపురంలో హైయెస్ట్, అది లోయెస్ట్ జీబీకే అయితే ముత్తుకూరు విలేజ్.
ఏంటి అక్కడ బోర్వెల్సా?
బోర్వెల్స్ ఉన్నాయి మేడం, థౌజండ్ ఫీట్ పైన బోర్వెల్స్.
బోర్వెల్స్
With borewells are doing.
Soils కూడా మంచి సాయిల్స్.
ఆ తర్వాత నార్మల్ ఏరియా వచ్చేసరికి మనకి fifty nine thousand five ninety four madam horticulture area. అందులో మనకి ఏరియా సోన్ వచ్చేసరికి nineteen thousand seven forty five ఇంతవరకు ప్లాంటేషన్ అయింది. చిల్లీ కానీ కొంచెం ఈ సంవత్సరం లేట్ అయింది మేడం.
ఎందుకు లేటా మీకు?
చిల్లీ కొంచెం రేట్ తగ్గటాన లాస్ట్ ఇయర్ కొంచెం స్లో అయింది మేడం. కానీ ఇప్పుడు బాగానే ప్లాంటేషన్ జరుగుతుంది.
చాలా తగ్గిపోయింది కదా మీకు.
మన రబీలో కూడా అవుతుంది మేడం.
ఫ్రూట్స్ ఇంక్రీజ్ అయిందా? ఫ్రూట్స్ మీద ఇంక్రీజ్ అయింది.
ఫ్రూట్స్ మీద ఇంక్రీజ్ అయింది.
What about oil?
fruits
What is your area expansion plan?
ఉంది మేడం, చేస్తాను. నెక్స్ట్ ఇది మా స్టాఫ్ పొజిషన్ మేడం. ఇందులో వచ్చేసరికి డిస్ట్రిక్ట్ హార్టికల్చర్
That's okay. H Os వచ్చారా?
ఉన్నారు మేడం.
వచ్చారా మీ హెచ్ఓస్? ఎంతమంది ఉన్నారు హెచ్ఓస్?
హెచ్ఓస్ మొత్తం పోస్టులు తొమ్మిది ఉన్నాయి మేడం, ఉంది మాత్రం ఐదు.
ఫైవ్ సిక్స్ ఉన్నారు.
సిక్స్,
సిక్స్ వర్కింగ్.
ఒకరు హెచ్ఓ టెక్నికల్
విహెచ్ ఎంతమంది ఉన్నారు?
H O one not one madam.
కూర్చోండి.
స్కీమ్స్ పొజిషన్ వచ్చేసరికి మనకి మొత్తం నాలుగు స్కీమ్స్ ఉంటాయి మేడం. ఇందులో ఎంఐడిహెచ్ వచ్చేసరికి ఏరియా ఎక్స్పాన్షన్, ఇదంతా scheme pattern madam.
నెక్స్ట్ వెళ్ళండి స్లైడ్.
Area expansion programme కానీ, ఆ తర్వాత రిజర్వేషన్ కానీ.
ఎంత సబ్సిడీ ఇస్తారు మీరు?
మేడం, ఈ లాస్ట్ కాలం ఫిఫ్టీ థౌజండ్ అట్లా టోటల్ ఇవన్నీ చేసుకోవాలి మేడం. నాలుగు దానికి. ఆ తర్వాత.
అవకాడో ఉందా?
అయితే మన జిల్లాలో ఏంటంటే మేడం, ప్రధానంగా ఇప్పటికీ ఏడు వందల హెక్టేర్లు ఇచ్చున్నాం మేడం. ఆయిల్ పామ్ ఎక్కడైతే ఉంటుందో ఆయిల్ పామ్ ఖచ్చితంగా ఇవ్వాల్సిందే మేడం. ఉప్పు ఉంటేనే ఆయిల్ పామ్ ఉండట్టు ఉండట్టు అది mandatory madam, especially for that crop. Remaining crops కూడా మనం ఇస్తున్నాం మేడం. ఈ జిల్లాలో ఒక ఎకరానికి పపాయ వేస్తే డ్రిప్ పెట్టని రైతు ఇరవై టన్నులు తీస్తాడు మేడం. వితౌట్ డ్రిప్ ఇరవై టన్నులు. Those who are having install installing in their fields, they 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 got forty tons.
Double.
ఉన్నారు మేడం మనకి. I have prepared one more video madam, please spend small time. Live అంటే క్రాప్ వైజ్ తీసుకొచ్చారు తీసుకు అదేవిధంగా చిల్లీస్ కూడా మేడం, ఒక ఎకరానికి వచ్చి డ్రిప్ పెట్టకపోతే ముప్పై ముప్పై క్వింటాలు వస్తుంది మేడం.
అవన్నీ వాట్సాప్ చేయండి, వీడియో అన్ని వాట్సాప్ చేయండి.
డ్రిప్ పెట్టిన వాళ్ళకి ముప్పై ఆరు క్వింటాలు వస్తుంది మేడం. బాగా ఉంది మేడం, రిజల్ట్ బాగా ఉంటుంది. మనం ఈ జిల్లాలో ప్రధానంగా వినుకొండ ఏరియా ఫస్ట్ ప్లేస్లో ఉంటుంది మేడం, ఏది డ్రిప్ ఉపయోగించుకోవటంలో.
డ్రిప్లో
ఆ తర్వాత మాచర్ల రెండో ప్లేస్.
దేనికి వాడుకుంటారు drip?
ఎందుకంటే మేడం అక్కడ వచ్చి దగ్గర బాగా బాగా వాటర్ టేబుల్ కిందకు ఉంటుంది. ఇప్పుడు వెల్దుర్తి ఆ ఏరియాలో ఏడు వందల అడుగులు, ఎనిమిది వందలు ఇందాక sir told already. So Vinukonda area, Macherla area drip మన బాగా పోతుంది మేడం. ఈ ఏరియాలో ఒక మాదిరిగా వెజిటబుల్స్ పోతుంది మేడం. కరేపాకు వచ్చి కర్రీ లీఫ్కి వచ్చి డ్రిప్ పెట్టని రైతులు ఆరు టన్నులు తెస్తాడు మేడం. డ్రిప్ పెట్టిన రైతు పన్నెండు టన్నులు తెస్తాడు.
But what is the cost?
Cost Cost మనము మేడం ఐదు ఎకరాల లోపల రైతులందరికీ కూడా ఎస్సీ ఎస్టీలకు వంద శాతం ఇస్తున్నాం సబ్సిడీ.
Petrol. Okay.
ఈ సంవత్సరం అది newly introduced by the honourable chief minister గారు, అంటే బిఫోర్ లేదు మేడం. ఫైవ్ ఏకర్స్ లోపల వాళ్ళకి ఎస్సీ ఎస్టీలకు వంద శాతం ఇస్తున్నాము. Those who are having five acres irrespective of the category ninety percent. మిగతా వాళ్ళందరూ కూడా బిలో ఫైవ్ ఏకర్స్ వాళ్ళకి నైంటీ పర్సెంట్ ఇస్తున్నాం. ఐదు ఎకరాల నుంచి పది ఎకరాల దాకా డెబ్బై శాతం సబ్సిడీ ఇస్తున్నాం. ఇంట్రెస్ట్ కానీ Cost for example chillies ఉంటుంది మేడం.
Cost ఎంత total?
చిల్లీస్ వన్ హెక్టేర్కి వచ్చి లక్షా ఇరవై ఒక్క వేలు అవుతుంది మేడం. లక్షా ఇరవై ఒక్క వేలు రైతు మనకు ఒక ఇరవై వేలు కడతాడు అంతే. పపాయ వచ్చి దగ్గర దగ్గరగా నలభై వేలు కాస్ట్ అవుతుంది మేడం. అతను మనకి ఏడు వేలు ఎనిమిది వేలు కడతాడు. ఏది ఇరవై ఒకటో తారీఖు నిన్నటి దాకా. ఈ ఇరవై రెండవ తారీఖు జిఎస్టీ మారింది కాబట్టి ఇంకా తగ్గిద్ది. ఇంకా అంటే ఇప్పుడు ఫైవ్ పర్సెంట్ కదా మేడం, అంతకుముందు ట్వెల్వ్ పర్సెంట్ ఉంది మేడం.
సప్లైస్ ఉన్నాయి, ఇమీడియట్గా ఇస్తున్నారా?
ఒక మనకి రైతు మనకి నాన్ సబ్సిడీ ఇచ్చిన పదిహేను రోజుల లోపల మనం ఇవ్వాలని మనకు నామ్స్ ఉన్నాయి, దాని ప్రకారం వెళుతూ ఉన్నాం.
ఇస్తున్నారా?
మరి దానికి మెయింటెనెన్స్ ఇవన్నీ ఏమైనా పాడైపోతే?
ఆ, దానికి మెటీరియల్ దానికి కంపెనీ వాళ్ళు మొత్తం వాళ్ళు ఇన్స్టాల్ చేసి ఇన్స్టాల్ చేసిన తర్వాత ఫైనల్ ఇన్స్పెక్షన్ చేసి తమ దగ్గరికి పేమెంట్కి తీసుకొస్తాం మేడం.
ఓకే, సో ఈ ఇయర్ ఫోర్ థౌజండ్ హెక్టర్స్ మీ టార్గెట్ ఎంతవరకు అయిపోయింది?
ఇప్పుడు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ హెక్టర్స్కి రిజిస్ట్రేషన్ జరిగింది మేడం. ఫార్మర్స్ నమోదు చేశారు. మనం ఆరు వందల యాభై హెక్టేర్లకి మెటీరియల్ ఇచ్చున్నాము మేడం. ఇప్పుడు ఈ సెప్టెంబరు, అక్టోబర్, నవంబర్లో ఎక్కువ పోతుంది మనకి. ఎందుకంటే ఇప్పుడు సో ఎక్కువ చేస్తారు కాబట్టి ఇప్పుడు ఇక్కడి నుంచి ఎక్కువ పోతుంది మేడం ఇటు.
రిజిస్టర్ శాంక్షన్ అయిపోయింది three thousand five hundred.
Madam
Sanction అయిపోయింది three thousand five hundred.
three thousand five hundred హెక్టేర్స్కి registration నమోదు చేస్తున్నాం.
Sanction ఎప్పుడు చేస్తారు?
శాంక్షన్స్ మేడం, ఇప్పుడు మనకి ఆరు వందల హెక్టేర్లకు మనం చేయించుకుని ఉన్నాం, అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ తీసుకున్నాం. అంటే ఇప్పుడు సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్లో ఎక్కువ మంది రైతులు ముందుకు వస్తారు. ఇప్పుడు వస్తారు, డబ్బులు పేమెంట్ మనకు నాన్ సబ్సిడీ నాన్ సబ్సిడీ కట్టాలి మేడం మనం.
పేమెంట్ ఇవన్నీ ముందు.
కట్టిన తర్వాత మీ దగ్గర అప్రూవల్ తీసుకుంటాం తమ దగ్గర మేడం.
ఈ త్రీ రెవెన్యూ డివిజన్స్లో ట్వంటీ ఎయిట్ మండల్స్లో కూడా న్యాచురల్ ఫార్మింగ్ ఉంది మేడం.
ఇప్పుడు how are you converging?
six
This is convergence meeting C N F గురించి. So how are you converging with cotton, chilli? ఎలా చేస్తున్నారు మీరు? ఎలా మాట్లాడుతున్నారు ఇద్దరు?
మ్యామ్, యాక్చువల్గా ఇప్పుడు మనకి సిక్స్టీ ఫైవ్ థౌజండ్ ఏకర్స్లో పిఎండిఎస్ వేయించాం మేడం. ఫోర్ ఫార్మింగ్ సిచ్యువేషన్స్ ఉన్నాయి madam. Paddy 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 pulses, cotton, chillies.
ఉమ్,
మన డిస్ట్రిక్ట్లో ఈ ఫోర్ ఫార్మింగ్ సిచ్యువేషన్స్లో న్యాచురల్ ఫార్మింగ్ చేస్తున్నాం మేడం. దీనిలో మనకి మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే madam, three sixty five days green coverage ఉండాలి అనేది మెయిన్ ప్రిన్సిపల్ మేడం న్యాచురల్ ఫార్మింగ్లో.
ఉమ్,
నైన్ ప్రిన్సిపల్స్లో వన్ ఆఫ్ the principal.
ఉమ్,
దీనిలో మనకి ఫస్ట్ ఏప్రిల్ నుంచి స్టార్ట్ అవుతుంది మేడం.
ఉమ్,
ఏప్రిల్ నుంచి స్టార్ట్ అయితే ఫార్మింగ్ సిచ్యువేషన్ వైజ్ మనకి ఏప్రిల్ నుంచి టూ త్రీ మంత్స్ మనం పిఎండిఎస్ వేస్తాం మేడం.
ఉమ్,
పిఎండిఎస్ అంటే థర్టీ వెరైటీస్ ఆఫ్ సీడ్స్లో బయోడైవర్సిటీ కోసం.
ఉమ్.
ఎందుకంటే జనరల్గా మనకి ఏ ప్లాంట్ అయినా సరే ఫోటోసింథసిస్ ద్వారా కార్బోహైడ్రేట్స్ని ప్రొడ్యూస్ చేస్తుంది మేడం. గాలిలో ఉన్న కార్బన్ డైఆక్సైడ్ని రిసీవ్ చేసుకొని ఆ కార్బోహైడ్రేట్స్ ఫార్టీ పర్సెంట్ స్టెమ్ డెవలప్మెంట్కి, ఫ్రూట్స్ ఫ్లవర్స్ రావడానికి యూజ్ అవుతుంది మేడం. థర్టీ పర్సెంట్ రూట్ డెవలప్మెంట్కి తీసుకుంటుంది. థర్టీ అయితే ఈ టెక్నికాలిటీ బేస్ చేసుకుని మేడం, సైన్స్ బిహైండ్ న్యాచురల్ ఫార్మింగ్లో
సరే, అవన్నీ టెక్నికాలిటీస్ అయితే ఎలా, నేను అదే అడగట్లా మీకు. ఎలా, how do you get farmers into natural farming? ఎలా తీసుకొస్తారు?
మనకి ఇప్పుడు two twenty two Vivo organisations ఉన్నాయి madam.
D R D A?
D R D S madam. Total ten seventy four ఉంటే మనం దానిలో present two twenty two Vivo organisations ద్వారా న్యాచురల్ ఫార్మింగ్ చేస్తున్నాం.
అంటే వీళ్ళు తయారు చేస్తున్నారు జీవామృతం ఇవన్నీ లేదా ఎలా?
ఎస్, అక్కడి నుంచి ఆ
ఆ?
మా వాళ్ళే మేడం, వివో
వివో
మీ వాళ్ళు చేస్తున్నారు.
ఎస్హెచ్జి మెంబర్సే మేడం.
ఉమ్,
అక్కడి నుంచి మేడం వాళ్ళు యాక్టివ్గా ఉన్న వారిని మనం ఏపీసీఎన్ఎఫ్ క్యాడర్గా తీసుకొని వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి, వాళ్ళలో ఇంటర్మీడియట్, డిగ్రీ అబోవ్ చదివిన వాళ్ళకి ప్రమోషన్స్ ఇస్తూ unit level, division level, district level క్యాడర్గా తీసుకుని మేడం, మేము మంత్లీ ట్వైస్ వాళ్ళకి బ్రీఫింగ్, డీబ్రీఫింగ్స్ కండక్ట్ చేసి ఏం చేయాలని.
ఉమ్. కానీ రైతులు వస్తున్నారమ్మా.
వస్తున్నారు మేడం. అంటే ఇప్పుడు మనకి ట్వంటీ ఎయిట్ మండల్స్లో కూడా వన్ థర్టీ టూ జీపీస్లోనే ఉంది మేడం ప్రజెంట్. అంటే వన్ ఫోర్త్ ఉంది madam present all.
Out of five twenty six G Ps one twenty టూలో ఉందండి.
Yes madam. అయితే దాన్ని ఇప్పుడు ఈ సంవత్సరం నేషనల్ మిషన్ న్యాచురల్ ఫార్మింగ్ క్రింద ఇది ఒక మంచి కార్యక్రమం, మిషన్ మోడ్లు అందరిలోకి తీసుకెళ్లాలని చెప్పేసి agriculture, horticulture, all S E P, all departments కోఆర్డినేషన్తో madam దీన్ని మనకి క్లస్టర్స్ వన్ ఎయిటీ క్లస్టర్
హార్టికల్చర్ అయితే ఎక్కువ ఉండదు కదా, హార్టికల్చర్ వస్తుందా?
అంటే మనకి ఇంటిగ్రేటెడ్ ఫార్మ్ అంటే మ్యామ్ ఇప్పుడు అగ్రికల్చర్లో కూడా హార్టికల్చర్ క్రాప్స్ ఇంక్లూడ్ చేయండి అనేది concept madam, A P C N F concept.
Integrated.
Yes ma'am. Even ప్యాడీలో కూడా ప్యాడీ ఫీల్డ్ బండ వైండింగ్ చేసుకొని ఒక ఫైవ్ ఫీట్ బండ వైడనింగ్ చేసి అక్కడ ఫ్రూట్ ట్రీస్ అలాగే vegetables, A T M models, any time money అని చెప్పేసి నిరంతరం ఆదాయాన్ని ఇచ్చేటటువంటి వెజిటబుల్స్ కానీ లీఫీ వెజిటబుల్స్, క్రీపర్స్, ఇవి సొర, బెండ, దోస ఇవన్నీ కూడా ఎల్ షేప్ బండ్లో పెట్టుకోమంటున్నారు మేడం.
Yeah, that's a good idea.
అయితే ప్యాడీ ఫార్మర్స్కి ఈ బండ్ చేసుకోవటం ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి ఎన్ఆర్ఈజిఎస్ని కూడా మనం కన్వర్జెన్స్ తీసుకొని వారి ద్వారా వారి హెల్ప్ కూడా తీసుకునేటట్లు మనం ప్లాన్ చేసుకుంటే బాగుంటుందని ఎన్ఆర్ఈజిఎస్ కన్వర్జెన్స్ కూడా రిక్వైర్మెంట్ ఉంది మేడం ఏపీసీఎన్ఎఫ్కి.